హలో అండి, అవి చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మరి మనకే ఇలా ఉంటే పిల్లలైతే? మేము చిన్నగా ఉన్నప్పుడు వీటిని షాప్లో అమ్మేవాళ్ళండి. నైంటీస్ కిడ్స్కి అయితే ఇవి బాగా తెలుసు. అంటే సిటీలో ఉన్న వాళ్ళకంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుసు అనుకుంటా. ఇవి లోపల జ్యూసీ జ్యూసీగా భలే స్వీట్గా ఉండేవండి. ఇవి ఎలా చేస్తారో అనుకునేవాళ్ళం. ఇప్పుడు అవి నేనే చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇవి చేయడానికి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు maida పిండి తీసుకోవాలి. అవి జల్లించుకోవాలన్నమాట. అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక వన్ బై ఫోర్త్ స్పూన్ ఏమో బేకింగ్ సోడా. బేకింగ్ సోడా లేకపోతే మీ దగ్గర సోడా ఉప్పు ఉంటుంది కదా, వంటలో వేసుకుంటాము, అదేం తీసుకున్నా పర్లేదు. ఇంకా అందులోకి కొద్దిగా సాల్టు, అలాగే కలర్ కోసం కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. మీరు ఇంట్లో చేసుకున్నప్పుడు ఒకవేళ వేసుకోకపోయినా పర్లేదు, నేను కలర్ చూపించడం కోసం వేసుకున్నా. అయినా ఆ కలర్ వేస్తేనే ఆ అందం వస్తుందండి దానికి. ఆ కలర్ చూస్తేనే టెంప్ట్ అయిపోతాం మనం. కొద్దిగా లెమన్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని పిండి కలపాలి. చపాతీ పిండి కన్నా ఇంకా కొంచెం లూజుగా కలపాలి. పిండి కొంచెం లూజుగా ఉంది కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని చేతికి అంటకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక కప్పు షుగర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని షుగర్ కరిగేదాకా కరిగించుకోవాలి. దీనికి పాకం ఏమీ అవసరం లేదు. షుగర్ మొత్తం కరిగిన తర్వాత పాకం ఏమి రాకపోయినా పర్లేదు, అంటే కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది. తీగ పాకాలు అట్లా ఏం అవసరం లేదు. ఇది మరీ గడ్డ కట్టకుండా దాంట్లో కొద్దిగా లెమన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ అంత లెమన్ వేస్తే సరిపోతుంది. అది పక్కన పెట్టుకోవాలి. అది చల్లారక ముందే వీటిని మనం బాల్స్ లాగా చేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. దానికోసము పిండిని తీసి కొంచెం maida పిండి వేసుకొని, అంటే కింద అంటకుండా కొద్దిగా పౌడర్ చల్లుకోవాలి. పైన maida పిండి చల్లు ప్రెస్ చేస్తే సరిపోతుంది. పెద్దగా కర్రతో చేయాల్సింది ఏం లేదు. కాకపోతే ఇవి ఒకే సైజులో రావడానికి నేను ఒక చిన్న మూత తీసుకున్నా. అట్లనే ఒకే సైజులో రావడానికి మీ దగ్గర ఏ సైజు మూత ఉంటే ఆ సైజు తీసుకొని ఒక్కొక్కటి కట్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటి కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి. పిండి మొత్తము అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ హీట్ చేసుకోవాలి. అంటే కొంచెం ఆయిల్ బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేయాలి, లేకపోతే మాడిపోతాయి, లోపల ఉడకవన్నమాట. కొంచెం లావుగా ఉన్నాయి కదా, అందుకని నేను లో ఫ్లేమ్లో పెట్టుకున్నా. బాగా హీట్ అయిన ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి చిన్నగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవి ఫ్రై అవ్వగానే తీసి డైరెక్ట్గా షుగర్ షుగర్ సిరప్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత వేడి వేడి వేసాం కదా, వేసిన తర్వాత ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలానే ఉంచితే ఆ సిరప్ మొత్తం దానికి పడుతుందన్నమాట. ఇవి సెవెన్ మినిట్స్ తర్వాత షుగర్లో నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. అవి ఆరిపోవాలి. వాటి మీద కొంచెం షుగర్ పౌడర్ కూడా చల్లుకోవచ్చు కావాలనుకుంటే. మరీ స్వీట్ ఎక్కువైపోయింది కదా అని నేను చల్లలేదు, కావాలనుకుంటే మీరు లైట్గా పైన చల్లుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రసగుల్లాలు రెడీ అయిపోయాయి. ఇంకా మీ పిల్లలకు పెట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.